ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఎంపిక అవడం ఆనందదాయకం, అలాగే హర్షణీయం. ఎందుకంటే ఉత్తరాంధ్ర నుండి ఐదవసారి ఈ పదవి రావడం మనందరం గర్వించదగ్గ విషయం. అయితే సీనియర్ నాయకుడైనటువంటి అయ్యన్న పాత్రుడు మంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా, ఒక రాజకీయ నాయకుడిగా అనేక సందర్భాల్లో తన నోటి దురుసును చూపించిన సమయంలో హుందాతనంతో కూడుకున్నటువంటి స్పీకర్ పదవిని అధిరోహించిన నేపథ్యంలో అయ్యన్న పాత్రుడు తన భాషను, తన వ్యవహార శైలిని మార్చుకొని హుందాగా వ్యవహరించి ఇప్పటికైనా తన భాష తీరును మార్చుకొని స్పీకర్ పదవికి మచ్చ లేకుండా తద్వారా ఉత్తరాంధ్రకు మంచి పేరు తీసుకువస్తారని క్వశ్చన్ ఛానల్ ఉత్తరాంధ్ర ప్రజల తరపున ప్రత్యేకంగా కోరుతుంది. అలాగే ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతుంది.